Welcome to Telugu Ex Christian YouTube Channel. ఈ పాస్టర్లు అనే వీళ్ళు అడుక్కున్న వాళ్ళ దగ్గర, ముష్టుల దగ్గర, కుష్టుల దగ్గర, ఇంకా చెప్పాలంటే మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో మన వీడియోలు కూడా మీరు చూశారు. చికెన్ టిక్కలు అమ్ముకునే వాళ్ళు ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయిపోతే ఆ ట్రాఫిక్ జామ్ దగ్గర రోడ్ల మీద కాళ్ళు తుడిచి తీసుకునే భిక్ష అన్నమాట అది అడుక్కునే వాళ్ళు. వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఎలా కానుకలు దశం భాగాలు తీసుకుంటారో అనడానికి మనము ఎన్నో సాక్ష్య ఆధారాలు మనం బయట పెడుతూనే ఉన్నాం.
తీసుకొని మీరు మీ పిల్లలకు ఏదో ఒకటి కొనిస్తే మీ పిల్లల చదువులకో దేనికో ఖర్చు పెడితే బాగుంటది కదా.
అవునయ్యా.
మరి కారు ఉండి సొంత ఇల్లు ఉండి పాస్టర్ ఉన్న వాడికి ఎందుకు ఇవ్వడము?
అంటే అయ్యా ఇంకా మన దేవుడికి ఇస్తాం కానీ అయ్యగారికి ఇయ్యం.
తప్పమ్మా, చాలా తప్పు చేస్తున్నారమ్మా.
అందులో భాగంగా ఇందులో కూడా వీడు చూడండి, ఈ పాస్టర్ గారి పేరు వచ్చేసి ఆ ఏం పేరు వీడి పేరు ఆనంద్ పాల్ అంట. వీడు ఈ ఆనంద్ పాల్ అంటే వీడు కళ్ళు లేని వాళ్ళ దగ్గర కూడా కళ్ళు తెప్పిస్తాము, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఐదు లక్షలు డబ్బులు దొబ్బినాడు. వీడు ముఖం చూడండి, చూశారు కదా, దండుపాళ్యం సినిమాలో ఒకడు ఉన్నాడు చూడు, అది బంగారం కొట్టేసి పోలీసు వాళ్ళకు దొరికిపోతారు కదా, వాడి కళ్ళు ఈ పాస్టర్ కళ్ళు, వాడి ఫేసు ఈ పాస్టర్ గారి ఫేసు. వాడేమో రీల్లో విలన్ అయితే వీడు నిజ జీవితంలో అంతకన్నా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి వీడు. సరే, వీడి గురించి ఒక చిన్న పేపర్ కటింగ్ వచ్చింది, ఇది మీకు చదివి బయట పెడతాను, ఆ తర్వాత మీకు ఇంకో విషయం చెప్తాను. చూపు తెప్పిస్తా, ఉద్యోగం ఇప్పిస్తా మోసగించిన పాస్టర్ మనస్తాపంతో తల్లి ఆత్మహత్యాయత్నం. అంటే కళ్ళు లేని వాళ్ళకి ఏదో కళ్ళు తెప్పిస్తా అని చెప్పేసి అన్నాడు. ఒకసారి ఈ వార్త మీకు పూర్తిగా చదువుతాను, మీరు వినండి. అందురాలైన కుమార్తె చూపు తెప్పించి ఉద్యోగం ఇస్తానని పాస్టర్ మోసం చేయడంతో తల్లి గురువారం రాత్రి ఆత్మహత్య చేసింది. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురానికి చెందిన పుల్లమ్మ కుమార్తె అందురాలు. ఆమెకు ఆపరేషన్ చేయిస్తానని, ఉద్యోగం కల్పిస్తానని పాస్టర్ ఆనంద్ పాల్ ఐదు లక్షలు వసూలు చేశాడు. ఇదొక బతుకారా నీది? కళ్ళు లేని వాళ్ళ దగ్గర కూడా, ఆమె భర్త లేని విధవరాలు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఐదు లక్షల డబ్బులు తీసుకుంటాడు వీడు. నాలుగేళ్ళు అవుతున్న ఫలితం లేకపోవడంతో నిలదీయగా దాడి చేశాడని పూలమ్మ ఇటీవల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కూడా పట్టించుకోకపోవడంతో ఎలుకల మందు తింది. స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు ఒక అందురాల దగ్గరికి వెళ్ళి ఆమెకు కళ్ళు లేవు, వాళ్ళ అమ్మగారికి హస్బెండ్ లేరు, అంటే విధవరాలు, వాళ్ళకి ఐదు లక్షలు అంటే చాలా పెద్ద అమౌంట్. అంటే తీసుకొని నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈడు అంటే వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించుకొని దాపెట్టుకుని ఉండవచ్చు. ఇప్పుడు రూపాయి రూపాయి దాచుకొని, లేకపోతే వచ్చే పింఛన్ డబ్బులు కావచ్చు, ఇంకా ఏదన్నా ప పనులు కావచ్చు, పనులు చేసుకొని రూపాయి రూపాయి కలిసి దాపెట్టుకున్నటువంటి ఆ డబ్బులు ఐదు లక్షలు ఆమె ఎందుకు దాపెట్టుకుంది? ఆమె సొంతం ఖర్చులకు కాదు, వాళ్ళ కూతురికి కళ్ళు ఆపరేషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఉద్యోగం చూపించి పాపం మనకి ఏమున్నాయండి నాకు అర్థం కాదు. పాపం వాళ్ళు ఇలాంటి పరిస్థితులలో ఆవిడ ఏదో కష్టపడి ఐదు లక్షలు దాపెట్టుకుంది. ఆ ఐదు లక్షలు ఈ పాస్టర్ అని చెప్పేసి పోరంబోకోడు వీడికి ఎట్ట కన్నేసిండో, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నట్టు వీడికి ఎట్ట తెలిసిందో, ఆ ఈడు ఈ ఆనందపాలని చెప్పేసి ఈ క్రాస్ బిట్ నా కొడుకు, ఈ మెడుగుడ్లోడు ఇట్లా మెడుగుడ్లు వేసుకొని పాపం వాళ్ళ చూపు ఒక చూసి సేమ్ దండుపాలెం సినిమాలు ఎట్లాగైతే కనిపెట్టి చూసినట్టు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఐదు లక్షలు నేను డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పేసి కళ్ళు కళ్ళుకు ఆపరేషన్ చేపిస్తాను, ఉద్యోగాలు ఇస్తాను చెప్పేసి నమ్మించి మోసం చేసినటువంటి వీడు మళ్ళీ ఆ పోలీస్ కేసు కూడా పోలీసులు సరిగా తీసుకోలేదంట. సో ఇప్పుడు ఆమె ఆత్మహత్యానికి పాల్పడింది అంటే ఆమె జీవితం మొత్తం ఆ డబ్బుల మీద ఆధారపడింది కదా. ఆమె ఆత్మహత్య దాకా వెళ్ళిపోయిందంటే ఆమె లైఫ్ టైం సెటిల్మెంట్ అదే కదా, ఇప్పుడు ఆమె జీవితం అదే కదా. కాబట్టి ఇటువంటి ప్రాణాలు పోతున్నా లెక్క చేయకుండా మళ్ళీ వీడు మోసాలు చేయడం ప్రారంభిస్తుంటారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ చాలా మంది పాస్టర్లు, నేను మీకు స్థలం ఇప్పిస్తాను, నేను మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాను, మీ పిల్లలకి, మీకు ఏదైనా విదేశీ ప్రయాణాలు ఉంటే వాటిలో నేను హెల్ప్ చేస్తాను, నాకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి మీ వాళ్ళకు పెళ్లి చేస్తాను, ఆ కట్న డబ్బులు నాకు ఇవ్వండి, లేకపోతే ఇవన్నీ మాయ మాటలు చెప్పి మోసం చేసి విశ్వాసాల దగ్గర దోచుకునే బ్యాచ్లు చాలా మంది ఉంటారు. పాస్టర్ అంటేనే ఫస్ట్ మనం బ్రెయిన్ పెట్టుకోవాల్సింది పరమ నీచ నికృష్టమైన బుద్ధి కలిగిన సంకర జాతి నా కొడుకు, వీని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తన్ని తరిమి కొట్టాలి అనేది మనం ఫస్ట్ మన బ్రెయిన్లో వాడు ఎవడైనా కానీ ఆ ట్యాగ్ లైన్ తగిలించుకున్న వాడు ఎవడైనా కానీ మనం అదే బ్రెయిన్లో ఫిక్స్ అయిపోవాలి. ఓకే సరే, ఈ వీడియోలో ఈ పూలమ్మ గారు ఎవరన్నా బాధితురాలు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అసలు ఆ కేసు పెట్టారా పెట్టలేదా, అసలు కేసు ఏమైంది, అసలు ఆ పోలీసు వాళ్ళు అయితే సీరియస్గా తీసుకోలేదన్న కారణంతో ఈమె ఏదో మందు తాగి చనిపోవడానికి ప్రయత్నించిందంట. సరే వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి, ఆ కేసు ఏమైంది అన్న వివరాలు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా మీకు తెలిస్తే మాకు చెప్పండి. ఇది జరిగింది కదా, వీడు దయ్యాల పేరుతోటి, అంటే నేను వీటితోటి ఫోన్లో మాట్లాడినా, మీకు ఆ ఆడియో రికార్డు కూడా నేను మీకు ఈ వీడియోలో నేను ప్లే చేస్తాను.
ఆ ఏం పేరు ఏం పేరు చెప్పారు? ఏయ్ స్తోత్రం. పేరు చెప్తే విడిచిపెట్ట విడిచిపెట్టలేదు నేను విడిచిపెట్టేవాడు కాదు నేను. ఏం పేరు? ఎవరు నువ్వు? ఆడమ్మగా మొగడు ఆడతానువా? మొగడు ఆడతానువా? ఎప్పుడు వచ్చి నువ్వు? ఎప్పుడు వచ్చి నువ్వు? వచ్చి ఎంతకాలం అయింది చెప్పు. చెప్పు, వచ్చాక ఎంతకాలం ఎంతకాలం వచ్చి ఎంతకాలం? పట్టు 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 ఎవరు మరి అసలు? ఎవరు నువ్వు? ఎవరు అసలు? ఎవరు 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 ఎవరు? నా బిడ్డలో ఉంది ఎవరు? నా బిడ్డలో ఎవరు అసలు? ఎవరు అసలు? ఎవరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు చెప్పని? ఏం పేరు? ఉండపోతా ఉండపోతా ఉండపోతా. వచ్చి ఎంతకాలం వచ్చి ఎంతకాలం ఏమన్నా వచ్చి ఎంతకాలం చెప్పు, ఇచ్చి పెడతా. చెప్పు చెప్పు. వచ్చి ఎంతకాలం ఎంతకాలం వచ్చి ఎంతకాలం ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? ఎంతకాలం వచ్చి ఎంతకాలం వచ్చి ఎంతకాలం? వెళ్ళిపోతున్నావు అంటావా?
పోను, పోతున్నా.
ఏం పేరు? ఏం పేరు? ఆడమగ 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 ఆడతానవా?
ఆడే
చచ్చా బతికావా? చచ్చా బతికావా? ఏయ్ ఎవరు నువ్వు? ఏం పేరు?
సచ్చింది.
చచ్చిపోయినావా? వచ్చి ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? వచ్చి ఎన్ని సంవత్సరాలు చెప్పు, ఎన్ని సంవత్సరాలు అయింది?
తెలియదు నాకు.
ఏ ఊరు మీది? పోనీ ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు? ఊరి పేరు చెప్పు. ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? కులం ఏం కులం? ఏం కులం? ఏం కులం?
లముడు లముడు.
యాడియే యాడియే బాబు. ఉండబోతావా మరి? ఉండబోతావా? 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 మరి ఉండబోతా ఉండబోతావా? పోతా ఉండవు వచ్చి ఉండబోతావా? ఎటు చెప్పట్లా? పోత మళ్ళీ వస్తావా? వచ్చి ఏం చేస్తున్నావు మరి? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు వచ్చి? ఏ ఊరు మీది? ఊరి పేరు చెప్పు. ఏ ఊరు?
తెలియదు నాకు.
వచ్చి వచ్చి ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? ఎంతకాలం వచ్చి ఎంతకాలం వచ్చి ఎన్ని రోజులు అయింది? ఏ ఎంత ఎంతకాలం ఎంతకాలం చెప్పించి పెడతా చెప్పు చెప్పు చెప్పించి పెడతా పోదు కానీ వచ్చాను.
అబ్బా
ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం ఎంతకాలం వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం అయింది? వచ్చి ఎంతకాలం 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 వచ్చి ఎంతకాలం వచ్చి ఉండపోతావా?
అబ్బా పోతా, రాను రాను.
మళ్ళీ వస్తావా? వస్తావా? వచ్చి ఎంతకాలం చెప్పాలి చెప్పి వెళ్ళిపోతుంది కానీ ఎంతకాలం వచ్చి ఏంటోళ్ళు ఏంటోళ్ళు మీరు? ఏంటోళ్ళు? ఏం కులం? ఏం కులం? ఏం కులం? ఏం కులం? ఏం కులం మీది? ఏం కులం? ఏంటోళ్ళు మీరు? మళ్ళీ చెప్పు ఒకసారి. ఏంటోళ్ళు? ఏంటోళ్ళు?
లముడు
లంబడోళ్ళ. చచ్చిపోయిన బతికినవా?
ఆ చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? చచ్చిన బతికినవా? స్తోత్రం. వచ్చేకుంటా పోతావా?
పోతా.
వెళ్ళిపో, వెళ్ళి వెళ్ళి వస్తావా? వస్తా మళ్ళీ వెళ్ళిపో.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులండి.
చెప్పయ్యా. నమస్తే అయ్యా.
అదే ఏం లేదు సార్. నేను మీ వాక్యాలు అవి ఇవి వీడియోలు అవి చూస్తూ ఉంటున్నాను. ఇది ఏంటి సార్, ఒక అమ్మాయి ఏదో కింద పడేసి గిలగిల కొట్టుకుంటా ఉంటుంది. మీరు అమ్మాయిని జుట్టు పట్టుకున్నారు. అదేదో చేస్తున్నారు కదండీ. అమ్మాయి దయ్యం ఏదో పట్టింది. మీరు వదిలిస్తున్నట్టు చేస్తున్నారు కదండీ. ఏ ఏమైంది సార్ అది?
ఆమెకి దురాత్మ పట్టింది అయ్యా, మూడు సంవత్సరాలు పట్టి
మూడు సంవత్సరాల నుంచి దురాత్మ పట్టి ఉందా?
ఆ పట్టింది, దయ్యం పట్టింది.
ఆహా! ఓకే. మీరు వదిలించారా?
ప్రార్థన ఆ ప్రార్థన చేశారంటే ప్రార్థన చేస్తే పడిపోయింది, ఆమె పడిపోయింది. మనం అదో ఫంక్షన్ అది, అది తన ప్రసన్న కాడికి వచ్చింది.
ఆ!
తన అది అది అన్నప్రసన్న ఫంక్షన్, అది
ఏ ఫంక్షన్ సార్ అది?
అన్నప్రసన్నం, అన్నప్రసన్నం పేరు పెట్టి కార్యక్రమం అది రెండు.
అన్నప్రసన్న అనేది మన బైబిల్‌లో లేదు కదా!
ఆ లేదు కానీ అన్నం ముట్టే కార్యక్రమం అది.
ఓకే. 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 అంటే ఇంకా అన్యుల లోకంలోనే సంచరిస్తున్నారు. అందుకే దయ్యాలు పట్టాయి అంటున్నారా?
ఆ బైబిల్ లేదు అన్నమత, అది అన్నం ముట్టించే కార్యక్రమం అది.
ఆహా!
అన్నం ముట్టిస్తున్నాం ప్రార్థన చేసి ఆరు ఆరు నెలల్లో పుట్టిస్తాం, బైబిల్లో లేదు వాస్తవమే.
ఓకే. ఆహా! ఆహా! హుహుహు. ఓకే.
అయితే అక్కడ అక్కడ తీసుకొచ్చారు అమ్మాయిని, తీసుకొస్తే మనం ప్రార్థన చేసాము, పడిపోయింది అమ్మాయి.
ఇప్పుడు దయ్యం వదిలిపోయిందండి పూర్తిగా?
ఆ వెళ్ళిపోయి ఆ వెళ్ళిపోయిందండి.
ఆ! అంటే మీకు దయ్యం ఉన్నట్టు మీరు ఎలా చూసారు? మీరు ఎలా గమనించారు?
నా అసలు నాకు తెలియదండి, ఆమెలో ఉన్న నాకు తెలియదు యాక్చువల్గా.
ఆ!
మనం ప్రార్థన చేస్తున్నాం, అందరికీ ఎలా ప్రార్థన చేస్తాం, అందరూ వచ్చి ప్రార్థన చేసుకుంటారు.
ఆ! ఓకే.
ప్రార్థన చేసుకుంటే మనం కూడా ప్రార్థన చేస్తే పడిపోయింది అమ్మాయి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడే పడిపోయింది ఇరుచుకొని.
ప్రార్థన చేస్తూనే పడిపోయింది. అంటే ప్రార్థన చేస్తుంటే పడిపోయిందంటేనే మనకు అమ్మాయి ఒంట్లో దయ్యం ఉందని మనకు అర్థమైపోయింది.
ఆ అర్థమైంది. పడిపోయి దొరుకుతుంది ఆడ మొత్తం. వాళ్ళు వంటలు చేశారు, వంటలు చేసిన దాంట్లోంచి వంటలు చేసిన దాంట్లోకి వెళ్ళిపోయింది అమ్మాయి. మొత్తం బొచ్చెలు వండిన బొచ్చెలు ఉన్నాయి అక్కడ దగ్గరలోనే కొండలు.
ఓకే. ఆ!
ఆ డబరాలోకి వెళ్ళిపోతే మన విశ్వాసులు పిల్లలు లాగి వాళ్ళు అమ్మాయిని పక్కకు లాగారు.
ఓకే. ఆ!
ఆ లాగాక తర్వాత పేరాలు వేసాం. వేసేసరికి ఇంకా కేకలు పెట్టింది. కేకలు పెట్టినప్పుడు ఏం పేరు అంటే ఆ పేరు చెప్పట్లేదు.
ఆ! ఆహా! అంటే మీరు చాలా దారుణంగా జుట్టు పట్టుకున్నారు, లాక్కున్నారు, అన్నీ చేస్తున్నారు.
అయ్యా అయ్యా అర్థం కాల,
అన్నీ చేస్తే అదంతా అంటే ఆహ్, అమ్మాయి అలా జుట్టు పట్టుకోవడము, కింద పడడం.
వాయిస్ కట్ అవుతుంది, అర్థం కావట్లా.
ఆ! అదేనండి. ఇప్పుడు ఆహ్, అమ్మాయి ఒక నిమిషం సార్.
హలో,
ఇప్పుడు ఓకే కదా?
ఇప్పుడు
ఆ! అదేనండి. అంటే ఇప్పుడు అంత దారుణంగా కింద పడేసి పాపము అలా చేయడం వల్ల నాకు కొంచెం పాపం అని అనిపించింది. జాలి అనిపించింది.
దారుణమా? ఏ నేను చేశాను నేను దారుణం అంత అంత దారుణంగా నేనేం చేశాను?
అదే మీరేం చేయలేదులెండి. ఆహా! అదేం లేదు.
అంత దారుణం అంటున్నారు కదా, అసలు దారుణం ఏం జరిగింది, ఏం చేశా దారుణం అంటున్నారు, దారుణం ఏం చేసి ఏం చేసా?
నాకేంటంటే అండి, అంటే ఆ అమ్మాయి జుట్టు పట్టుకొని కింద పడేసి అని చేశారు కదా!
పేరు చెప్పి ఫోన్ అన్నప్పుడు కింద పడి నేను కింద పడేయలేదు, మీరు చూసారా పడేసింది?
అంటే హ్మ్. అదే. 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 నేనే నేనేమంటున్నానంటే ఇప్పుడు నాకు నిన్న నైట్ యేసుప్రభు కనిపించి, ఆ పడిపోయినటువంటి వీడియోని మీ ఫోను నంబర్‌ని ఇవన్నీ యూ యూట్యూబ్‌లో పెట్టమని నాకు నాకు దేవుడు చెప్పాడండి.
అందుకని ఆ వీడియోతో పాటు ఒకసారి మీ పర్మిషన్ తీసుకుందామని మీకు కాల్ చేశాను. నేను నిన్న నైట్ పడుకున్నప్పుడు యేసుప్రభు నా కల్లో కనిపించి, నా పేరు మీద మిర్యాలగూడలో ఆనందరావు అని చెప్పి ఒక మంచి పాస్టర్ ఉన్నాడు, ఆయన నా పేరు నా నామమున దయ్యాలు బయలుకొట్టాడు ఒక అమ్మాయికి చూడు అని చెప్పేసి ఆ వీడియో రూపంలో నాకు నిన్న నైట్ కల్లో నాకు చూపించాడు. చూపించి సో ఈ వీడియో ఆ ఈ ఫోన్ నెంబర్తో సహా ఆయన చేసిన నా పేరు మీద చేసిన అద్భుత కార్యాలు అందరికీ తెలిసే విధంగా నువ్వు కూడా ప్రచారం చేయాలని చెప్పేసి నాకు ఒక పని ఇచ్చాడు దేవుడు. అందుకని మీకు కాల్ చేశానండి.
ఇప్పుడైతే అంటే అందరూ పెడతామంట, అందరూ పెడతాం.
అవునండి అవునండి. ఇప్పుడు ఆ వీడియో అందరికి షేర్ చేయమని చెప్పి చెప్పాడు. నాకు యేసుప్రభు చెప్పాడు, నేను నేను చేయట్లేదు, ఇది నా కార్యం కాదు.
అయితే యేసు యేసుప్రభు చెప్తే చెయ్యి, నేను కూడా ఎట్లా నాకు కూడా యేసుప్రభు నీ మీద కేసు పెట్టమని చెప్పాడు. నేను నీ మీద ఇప్పుడు నువ్వు చెయ్యి,
ఏంటండి? ఓయమ్మా, ఓరి నాయనా, నువ్వు కేసు పెడుతున్నావా? అరే అరే ఒర్రి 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 అన్నా, నేను ఇప్పుడు హైదరాబాద్ వదిలిపెట్టేసి వెళ్ళిపోతా అన్నా.
నువ్వు ఎక్కడికి వస్తావు నేను కూడా అక్కడ నేను తీసుకొస్తా. ఆహా, నువ్వు నా మీద నువ్వు నువ్వు యేసుప్రభు యేసుప్రభు బిడ్డ చెప్ప పెట్టు, నువ్వు పెట్టు,
అయ్యో అమ్మ, నాకు భయం అవుతుంది అన్న పోలీస్ కేసు అంటే. నాకు యేసుప్రభు చెప్పాడు కాబట్టి పెడుతున్నా నేను, ఇందులో నా ప్రమేయం ఏం లేదు.
ఆ పెట్టు. ఆహా, నీకు యేసుప్రభు
నీ ఫోన్ నెంబర్ కూడా పెడతా, ఈ ఆడియో రికార్డు కూడా పెడతా. నువ్వు నువ్వు తప్పు చేయలేదు కదా.
పెట్టు.
నువ్వు ఇప్పుడు యేసుప్రభు పేరుతో దయ్యం వదిలికొట్టావు కదా, ఇదే పోలీస్ స్టేషన్ లో చెప్దాం, ఇదే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఈ వీడియో తీసుకెళ్ళి చూపిద్దాం.
రమ్మరా, ఇక్కడికి ఇక్కడికి ఇక్కడికి
రా నువ్వే రా, నువ్వే రా, నువ్వు ముందు కేసు పెట్టు, నువ్వు ముందు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేయి.
అరే ఇక్కడికి రా, నువ్వు ఇక్కడికి రా.
ఆహా, నువ్వు.
మీకు ఏమనిపిస్తుంది? అసలు మనం ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాము? ఈ అమాయకులకే, కేవలం ఆడపిల్లలకు మాత్రమే, వీళ్ళకే ఎందుకు దయ్యాలు పడుతున్నాయి? ఈ దయ్యాలు బల్లగొట్టడం ఏంది? వీడు పబ్లిక్గా వాడు యూట్యూబ్ ఛానల్లో పెట్టడం ఏంది? వీడు ఎంత మోసం చేశారా అని చెప్పేసి ఒక పక్క పూలప్ప అని చెప్పేసి ఒక ఆవిడ ఆత్మహత్య దాకా వెళితే వీడు దయ్యాలని చెప్పేసి ఇలా పక్క ఫ్రాడ్ మోసాలు చేస్తుంటే ఇవన్నీ మరి పోలీసు వాళ్ళు చూసి చూడనట్టు ఉన్నారా? సరే, నేను వీటితో ఏం మాట్లాడమంటే ఆ ఆడియో రికార్డు మీకు ఇక్కడ పూర్తిగా ప్లే చేస్తాను. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ మీద, చట్టాల మీద నాకెందుకో నమ్మకం పోయింది. సో వీడి నెంబర్ పబ్లిక్గా ఇస్తున్నాను. ఇంకా మీరు ఎవరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎలా ఆడుకుంటారో మీ ఇష్టం. కంటిన్యూస్గా వీడికి దూల తీరిపోవాలి, వీడికే దయ్యం బదిలిపోవాలి. ఇది ఇక్కడితో అయిపోలేదు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు బాధితులను కూడా తీసుకుని వచ్చి కూర్చోబెడతాను. నాకు ఎవరైనా బాధితులు, ప్రవీణ్ గారు మేము ఇట్లా బాధితులుగా గురైనాము అని చెప్పేసి ఎవరైనా ముందుకు వస్తే, ఇంకొక విషయం ఏం తెలిసిందంటే వీడి పక్కన ఉన్నాడు ఎవడో వీడు, వాడి పేరు వచ్చేసి వాడేమో అంటే పాస్టర్లనే మోసం చేస్తున్నాడంట. అంటే మిమ్మల్ని నేను విదేశాలకు తీసుకెళ్తాను, కొంతమందిని మీకు కొత్త మంది డొనేషన్స్ని మీకు పరిచయం చేస్తాను అని చెప్పేసి పాస్టర్ల దగ్గర కూడా లక్ష లక్షల డబ్బులు తీసుకొని ఫ్రాన్స్కి పంపిస్తా అని చెప్పి నమ్మబలికి తీసుకొని పోయి అవన్నీ కూడా ఫేకు.
వీసా క్యాన్సిల్ అయిపోయింది, పాస్పోర్ట్ క్యాన్సిల్ అయిపోయింది, ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి కాలయాపన చేస్తూ కొంతమంది పాస్టర్లను కూడా మోసం చేశారంట. అంటే వీటి పక్కన ఉన్నటువంటి వీడే ఈ ఫాల్తుగాడే. సో వీళ్ళకి సంబంధించి ఎవరైనా బాధితులు సాక్ష్య ఆధారాలతో సహా ఇస్తే ఏదో మాకు తెలిసినటువంటి సహాయం ఏదో మాకు తెలిసినటువంటి లీగల్ అడ్వైజెస్ ఏదైనా తీసుకొని కొంచెం కేసు పెట్టి ముందుకు వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాము. ఆనంద్ పాల్ లాంటి నీచ నికృష్టమైనటువంటి ఈ దరిద్రపు జంతువులు ఇలా మనుషుల కిందకి కూడా మనం ట్రీట్ చేయకూడదు. ఈ పాస్టర్ అంటేనే మనం మనిషి కిందకి ట్రీట్ చేయకూడదు. ఇటువంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ సంచరించి దయ్యాలు బల్లగొట్టమని చెప్పి మోసాలు చేసి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి అమాయకుల దగ్గర డబ్బులు తీసుకొని దోచుకొని ఈ లోఫర్ నా కొడుకులందరి మీద ఒక కంట కనిపెట్టుకుంటా ఉండండి, మిమ్మల్ని మీరే రక్షించుకోండి. ఇటు వీళ్ళ వలలో మీరు ఎవరైనా చిక్కుకొని ఇరుక్కుపోయి ఉండింటే మాకు ఏదన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మాకు తోచిన సహాయం ఏదో మేము చేయడానికి సిద్ధంగా ఉంటాము. సో వీటికి ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్తో మీరు ఫోన్ చేసి ఈ దయ్యాన్ని దయ్యాలు బలగొట్టడం అన్న అంశం మీద ఎవరికి ఇష్టం వచ్చిన స్టైల్లో వాళ్ళు ఆడుకోవడం మాత్రం మీరు మర్చిపోద్దు. ఓకేనా? Thank you so much.